Welcome to my channel Hethan Akki vlogs. ఈరోజు కువైట్లో అరబిక్ వాళ్ళ స్టైల్లో మచ్చిపూస అన్నం తయారు చేస్తున్నాను. రండి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో.
రెండు కోళ్ళు అయితే నేను తీసుకున్నానండి. ఇవి ఇలా పీసులు పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కల్ని బాగా పసుపు, ఉప్పు, నిమ్మరసం బాగా వేసి వాటిని నీసు వాసన పోయే వరకు ఒక పది నిమిషాలు వదిలేసి నీట్గా వాష్ చేసేసుకోవాలండి. అప్పుడే నీసు వాసన ఉండకుండా బాగా టేస్టీగా ఉంటుంది.
నిమ్మకాయ మేము రెండు కాయలు పిండేసుకుంటున్నామండి. ఇది పులుపు ఎక్కువగా ఉంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. అందుకని మేము నాలుగున్నర డబ్బాకి మేము చేస్తున్నాం కాబట్టి రెండు దబర్లో చేస్తున్నాము.
బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఇవి ముందుగానే కట్ చేసుకున్నాను. ఈ డబ్బాతో నేను నాలుగున్నర డబ్బా బియ్యం తీసుకున్నానండి. వన్ అవర్ నానబెట్టేసుకోవాలి ముందే కడిగేసి బియ్యాన్ని, అప్పుడే అన్నం బాగా వస్తుంది. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకున్నాక పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత మనము వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. మేము నాలుగున్నర డబ్బా ఉడికే దబర్ లేదని రెండిట్లో పెట్టి చేసుకుంటున్నామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థం అవ్వాలంటే వీడియో మనం స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమైపోతుంది. కోడి మ్యాగీ తీసుకున్నాను, ఒక త్రీ పీసెస్ కోడి మ్యాగీ, సాల్టు, టమోటాలు అవి వేసి బాగా మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న పీసులు ఉన్నాయి కదండి, చికెన్ పీసులు, వీటిని మనము ఆ టమోటాలు వేగిన దాంట్లో వేసేసుకోవాలి. అరబిక్ వాళ్ళైతే వాటర్లో ఉడకబెట్టేసుకుంటారు, నేనైతే వాటర్లో ఉడకబెట్టట్లేదు. ఇలా ఈ తిరగబాతలోనే వేసి సన్న సిమ్ములో ఉడకబెడతాను. ఇది ధనియాల పౌడర్ అండి, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెడ్రాస్ కర్రీ పౌడరు, ఇది మెయిన్ అండి. మచ్చిపూసు అంటేనే ఖచ్చితంగా మెడ్రాస్ కర్రీ పౌడర్ వేయకుండా మచ్చిపూసు చేయలేము. ఇది ఖచ్చితంగా ఉండాలి. టేస్ట్ అంతా మారిపోవాలంటే ఈ ఈ ఈ కర్రీ పౌడర్ అనేది పడితేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఈ మెడ్రాస్ కర్రీ పౌడర్ వేసిన తర్వాత మనం అన్నీ ఉప్పు చూసుకొని మూత పెట్టేసి ముక్కలు బాగా ఉడికించుకోవాలి సన్న సిమ్ములో పెట్టేసి. అక్కడ ముక్కలు ఉడికే లోపల మనం డక్కూస్ ప్రిపరేషన్ చేసుకుందామండి. డక్కూస్ కోసం నేను ఒక కోడి మ్యాగీ వేస్తున్నాను, ఇది టేస్ట్ కోసం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేస్తున్నాను ఒక ఫైవ్ పీసెస్. ఒక తెల్లగడ్డ వచ్చేసి ఒలిచేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను, మిక్సీ మెదగదనేసి. ఇక్కడ కొంచెం తెల్లగడ్డలు లావుగా ఉంటాయండి, అందుకని నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. ఒక ఆరేడు టమోటాలు మీడియం సైజ్ది తీసుకొని మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇదంతా మనము మెత్తగా మెత్తగా మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేస్తున్నానండి, మన టేస్ట్కి తగినంత సాల్టు. మిక్సీ ఒకేసారి మెదగదని నేను టూ టైమ్స్గా వేసుకుంటున్నాను.
సాల్ట్ అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక దబర పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇది మనం తిరగబాతు చేసేసుకోవాలండి. అది టమోటా ప్యూరీ నేను పోసేసాను, అది వీడియో ఎక్కడో మిస్ అయింది, అందుకని నేను చూపించలేదు. తర్వాత ఇది టమోటా మాజూను ఒక ఒక ప్యాకెట్ వేస్తే నేను వేసుకుంటున్నాను. అది కలర్ బాగా వస్తుంది చూసేదానికి, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా మనకు డక్కూస్ అనేది మనకు కావాల్సిన థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ కింద ఆపేసుకుంటే సరిపోతుంది, డక్కూస్ రెడీ అయిపోతుంది. ఇక్కడ ముక్కలు కూడా మధ్యలో మనం కలబెట్టుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా ముక్కలు కలబెట్టుకొని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి మాడిపోకుండా. ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే ఇలా ఒక పీస్ తీసుకొని కాళ్ళ దగ్గర చీలుతుందండి. ఇలా పట్టుకొని చెక్ చేసుకుంటే మనకు ఉడికి ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నీ సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. దీంట్లోకి ఇంకా మనం వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయము. వేరే ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మనము ఇంకా ఈ బాండీలో వాటర్ అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ రెండు స్టవ్ మీద రెండు దబరాల్లో చేస్తున్నాను చెప్పారు కదండి, అందుకే రెండు దబరాల్లో ఉండే ముక్కలన్నీ నేను సపరేట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎసురు కోసం వాటర్ అనేది పోసుకోవాలి. నేనైతే ఒక డబ్బాకి ఒకటిన్నర డబ్బా వాటరే తీసుకుంటున్నాను. ఇంకా మనకు మెత్తగా కావాలనుకుంటే ఒకటి ముక్కాలు రెండు డబ్బాలు కూడా వేసుకోవచ్చు. నేను పొడి పొడిగా కావాలని నేను ఒక డబ్బాకి ఒకటిన్నర డబ్బా వాటర్ మాత్రమే పోసుకుంటున్నాను. ఇక్కడ పోసుకున్న తర్వాత ఇంతలోపు ఈ ఎసురు మరిగే అంతలోపై మనము ముక్కలు అనేది ఫ్రై చేసుకుందామండి. ఇందాక మనం తీసాం కదా సపరేట్గా ప్లేట్లో ముక్కలు, ఆ పీసెస్ అనేది కొంచెం ఆయిల్ వేసుకొని సపరేట్గా మనం జాగ్రత్తగా కాల్చుకోవాలండి. ఎందుకంటే లెగ్స్ దగ్గర కొంచెం పగిలి నూనె అనేది మిందకొచ్చి పడుతుంది, జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఈ ముక్కలు కాల్చుకుంటానే ఒక పక్క మనము ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఎండు కారానికి పచ్చి కారమైనా చేసుకోవచ్చు, ఎండు కారమైనా దీంట్లో కారం బాగుంటుంది. అందుకోసం ఈ పక్క నేను ఒట్టిమిరకాయలు కూడా ఎండుమిర్చి కూడా వేయించుకుంటా ఉన్నాను. ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఎసురైతే ఇక్కడ మరిగిపోయిందండి. ఇప్పుడు ఎసుట్లోకి మనం బియ్యం అనేది వేసుకోవాలి. ఎసుట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. మనం రైస్ కొంచెం కొంచెం వేసేసుకొని పెద్ద మంటల మీదే వేసుకోవాలండి. బాగా కొంచెము కలబెట్టుకొని ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మనము అన్నము ఇంకా మనకి ఎసురు ఇంకా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకునే దానికి ఇలా గంటి పెట్టి నిలబెడితే మనకి ఆ గంట అనేది పడిపోకుండా నిలబడిందంటే అప్పుడు మనకు కరెక్ట్గా ఎసురు సరిపోయిందని అర్థం. మనం ఇంకా మూత పెట్టేసుకోవాలి బాగా ఉడికే వరకు. మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి, ఎందుకంటే కింద కిందగా పై పైగా బియ్యం ఉండకుండా బాగా అన్నీ సమానంగా ఉడికేదానికి. ఇంకా మనం మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇంతకు లోపల మిగిలిన ముక్కలన్నీ మనము కాల్చేసుకోవాలండి. కాల్చేటప్పుడు జాగ్రత్తగా కాల్చుకోవాలి, ఎందుకంటే అవి చిందు చిందుతూ ఉంటుంది ఆయిల్ మిందకి. మూత పెట్టి మరీ కాల్చుకోవాలి.
ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి, వేస్ట్గా పడేయాలి ఆయిల్. కొంచెం లిమిట్గా మనకు ముక్కలు కాలేమాయని వేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా మనకి కాలింది అనిపించే వరకు కొంచెం కాల్చుకోవాలి ఆ పీసులన్నీ. వాటికి ఎలాంటి మసాలా అప్లై చేయము. ఇంక ఎండు కారం కోసం ఇంకా ఎండుమిర్చి, తెల్లగడ్డలు, నిమ్మకాయ మనకు అవసరమవుతాయండి. ఎండుమిర్చిని ఇంకా కొంచెం సాల్ట్ కూడా మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని ఇంకా మిక్సీలో వేసుకొని మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేసుకొని కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకుంటే మనం ఇంకా ఎండుమిర్చికి కారానికి మనం సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఒకేసారి మిక్సీ పట్టుకునే ముందరే. అన్నం మనకి ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎలా ఉంది, ఎసురంతా అయిపోయిందా లేదా అనేసి. ఇలా వచ్చిన తర్వాత మనం అంతా సమానంగా ఇలా గంటితో అనుకొని మూత పెట్టేసుకోవాలి. కింద సిమ్లోకి పెట్టేసుకోవాలండి. కొంచెం సిమ్ము సిమ్ము కొంచెం చాలా తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే కింద ఎసురు తక్కువ ఉంది కాబట్టి మాడిపోతుంది. మాడిపోకుండా ఉండేదానికి అలా తగ్గించి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకునే దాంట్లో మనం నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకొని సాల్ట్, ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఆ నిమ్మకాయ గింజలు లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే మనం కలుపుకొని తినేటప్పుడు పంట కింద పడితే చేదుగా బాగుండదు టేస్టు. ఇలా కొద్దిసేపు బాగా అంతా మిక్స్ చేసుకోవాలండి. నిమ్మరసం పిండేసుకొని మిక్స్ చేసుకుంటే కారం అనేది రెడీ అయిపోతుంది. బాగా కలుపుకోవాలి ఇలాగా. మిగిలిన ముక్కలన్నీ మనం కాల్చేసుకున్నాం కదండి, ఈ ముక్కలన్నీ కాలిన తర్వాత తీసి సపరేట్గా పెట్టుకోవాలి. అవి అలాగే వదిలేస్తే ఎండిపోతాయి, ఎండి గట్టిగా అయిపోతాయి. చల్లారిందంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉండదు, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదండి. అందుకని మనము ఇప్పుడు మనం సన్న సిమ్లో పెట్టుకున్నాం కదండి అన్నము, అన్నం మీద వేసేసి మనం మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ ముక్క అనేది గట్టిగా పోకుండా సాఫ్ట్గా ఉంటుంది. అన్నం అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలాగా మనం సన్న సిమ్లో ఒక ఇరవై నిమిషాలు పదహైదు నిమిషాలు అలా ఉంచేసుకున్నామంటే కింద అంతా తేమ లేకుండా బాగా బిగిచ్చేసుకుంటుంది. అన్నం అయితే బాగా రెడీ అయిపోయింది. మనము చల్లాకిని కిందకి పెట్టి ఇలా నొక్కి చూస్తే కింద అనేది తేమ లేకుండా మనకి నార్మల్గా అనిపిస్తే మనకు అన్నం ప్రిపేర్ అయిపోయింది, అన్నం రెడీగా ఉంది అని అర్థము. రెండు దబరాల్లో చేసిన అన్నం అయితే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. సన్న సిమ్లో మనం అలాగే వదిలేసాం కదా, చూసేదానికి వాసన కూడా సూపర్గా వస్తుంది. టే అది
మచ్ బుష్ రెడీ అయిపోయిందండి. ఒకసారి చూసేసేయండి, రండి చూపిస్తాను.
డక్కూస్ ఇది దాంట్లోకి. ఇది వచ్చి మర్చిపోసు, అబ్బాబ్బా కాలిపోతుంది చూడండి. దగ్గర లోపలికి చూపి
దగ్గరగా ఉండాలి చిన్న చూసినాడు.
చూసింది. ఇది కారం, ఆనియన్స్, వచ్చి ఆకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే please subscribe. Thank you for watching.